Hi friends, welcome to my world RamaKalyani. హనుమాన్ జంక్షన్శ్రీదేవి శరన్నవరాత్రి అష్టమ మహోత్సవాలు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ప్రార్థనా మందిరంలో జరిగాయండి. నాలుగవ రోజు అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో దర్శనమిచ్చారండి. ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం అమ్మవారికి పూజలు జరిగాయండి. ఈరోజు అమ్మవారి పూజకు పీటలపై కూర్చున్న దంపతులు కొత్తమాసు భాస్కర్రావు గారు, రమాదేవి గారండి. ఈరోజు కాత్యాయని దేవి అలంకారం కదండి. శారీ కలర్ వచ్చి గంధం పసుపు కలరు. భక్తులందరూ కూడా చక్కగా గంధం పసుపు కలర్ శారీస్ కట్టుకుని వచ్చారండి. సాయంత్రం పూజ అనంతరం భక్తులందరూ కలిసి చక్కగా అమ్మవారికి చాలా బాగా పారాయణం చేశారండి. ఈరోజు కాత్యాయని దేవి అలంకారం కదా, ఆ అమ్మవారి మీద కూడా కొన్ని పాటలు పాడుకున్నాము. పారాయణం తర్వాత అమ్మవారి పూజకు పీటలపై కూర్చున్న దంపతులకు ఆలయ కమిటీ తరపున చిరు సత్కారం చేశారండి. అంతేకాకుండా ఇంకా గుడికి వచ్చిన కొంతమంది భక్తులు కూడా పీటలపై కూర్చున్న దంపతులకు పసుపు కుంకుమలు అందజేశారు. తర్వాత పారాయణానికి విచ్చేసిన భక్తులందరి పేర్లు రాసి లక్కీ డిప్ తీసి ముగ్గురికి బహుమతులు కూడా ఇచ్చారండి. ఈ కార్యక్రమాన్ని ఆర్యవైశ్య మహిళా మండలి ఆధ్వర్యంలో జరిగింది. ఈరోజు గిఫ్ట్స్ స్పాన్సర్ చేసిన వారు పొలిశెట్టి చంద్రానిక నవీన్ గారండి. లక్కీ డిప్లో మొదటి బహుమతి గెలుపొందిన వారు కూరాళ్ల పద్మ గారు, రెండవ బహుమతి తవ్వా కళగారు, మూడవ బహుమతి ఐ మోహిని గారండి. ముగ్గురికి కూడా బహుమతులు అందజేశారు. అనంతరం శ్రీధర్ పంతులు గారు ఈరోజు అలంకారమైన శ్రీ కాత్యాయని దేవి అమ్మవారి గురించి చక్కటి వివరణ ఇచ్చారు.
ఈ యొక్క శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం ఇవాళ రోజున విశేషమైనటువంటి అవతారం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా కాత్యాయని దేవి రావట్లేదు. ఇక్కడ ఈ కాత్యాయని దేవి విశిష్టత ఏమిటయ్యా అంటే, అమ్మవారు మనం ఏది కోరుకుంటే అది శీఘ్రంగా ఆ యొక్క ఫలాన్ని ప్రసాదిస్తుంది. ముఖ్యంగా యువతీ యువకులు ఎవరైనా సరే వివాహం కాని వారిటువంటి వారు, లేదంటే జాతకంలో కుజదోషాలు, సమస్త గ్రహదోషాలు ఏమున్నా అమ్మవారు వాటిని నివారణ చేసేస్తుంది. పురుషుడు కనుక ఈ యొక్క కాత్యాయని వ్రతాన్ని చేస్తే ఉత్తమమైనటువంటి భార్య లభిస్తుంది. అదే కన్య అంటే వివాహం కానిటువంటి వారు కన్య అంటారు. ఆవిడ కనుక ఈ యొక్క కాత్యాయని వ్రతాన్ని కనుక భక్తి శ్రద్ధలతో ఆచరించినట్లయితే ఉత్తమమైనటువంటి వరుణ్ణి పొందుతాడు. అందులో ఎటువంటి సందేహం కూడా లేదు. ఈ యొక్క కాత్యాయని అమ్మవారు మనకి ఈ సంవత్సరం ఈ శరన్నవరాత్రుల్లో మనకి కాత్యాయని అమ్మవారి అవతారం అలంకారం కూడా. కాబట్టి ఇంటిలో వివాహం కానిటువంటి వారు స్త్రీ పురుషులు ఎవరున్నా సరే కాత్యాయని వ్రతాన్ని సోమవారం అంటే మంగళవారం నాడు ఆచరించాలి. ఈ యొక్క కాత్యాయని వ్రతాన్ని చక్కగా ఉదయం కాలంలో శిరస్నానం ఆచరించి చక్కగా ఇంటిలో ఈశాన్య భాగంలో శుభ్రమైనటువంటి ప్రదేశంలో పంచరంగులు గల ముగ్గులు పెట్టి దాని మీద ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని అమ్మవారి ఫోటో కానీ లేదా ప్రతిమ కానీ పెట్టుకుని ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకుని ఆ యొక్క కాత్యాయని అమ్మవారి మహాకాళి
మహాలక్ష్మి మహాసరస్వతి త్రిగుణాత్మక స్వరూపిణిగా ఈ యొక్క కాత్యాయని అమ్మవారిని భావించి ఆ కాత్యాయని అమ్మవారి అధిపతి కుజుడు, మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడిని ఆరాధించి అలాగే అమ్మవారి వ్రతాన్ని ఆచరించి సాయంకాల సమయంలో ఒక దంపతులకి శక్తి కొలది, మీ మీ శక్తి కొలది ఆ యొక్క అమ్మవారి ప్రసాదాన్ని ఇచ్చి వారికి దక్షిణ తాంబూలాలు ఇచ్చి శక్తి కొలది భోజనం పెట్టి వారి ఆశీస్సులు పొందినట్లయితే జాతక దోషంలో ఉన్నటువంటి కుజగ్రహానికి సంబంధించినటువంటి ఎటువంటి దోషాలైనా సరే పటాపంచలైపోతాయి. దీంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. అది ఈ యొక్క కాత్యాయని అమ్మవారి విశిష్టత.
కాబట్టి శక్తి వంచన లేకుండా అమ్మవారిని ఆరాధించి తగినటువంటి ఫలితాన్ని పొందవలసిందిగా కోరుచూ ఉన్నాము. జై భవానీ, జై జై భవానీ.
పంతులు గారు శ్రీ కాత్యాయని దేవి అమ్మవారి గురించి చక్కటి వివరణ ఇచ్చిన తర్వాత అమ్మవారికి పలు రకాల హారతులు ఇచ్చారండి. ముందుగా ఏకహారతి, ద్విహారతి, బిల్వహారతి, చతుర్థహారతి, పంచహారతి, సప్తహారతి, నవగ్రహ హారతి, ద్వాదశ హారతి, శంకుహారతి, నాగహారతి, మయూర హారతి, పాంచజన్యం హారతి, కుంభహారతి మరియు నక్షత్ర హారతి, ఇలా కొన్ని రకాల హారతులు అమ్మవారికి ఇచ్చారండి. అమ్మవారికి హారతులు ఇస్తున్నంతసేపు ఎంతో దేదీప్యంగా దర్శనమిచ్చారండి. అనంతరం పంతులు గారు వచ్చిన భక్తులందరికీ పుష్పములు ఇచ్చి మంత్రపుష్పం ఇచ్చారండి. భక్తులందరి దగ్గర ఉన్న పుష్పములు తీసుకుని అమ్మవారికి సమర్పించారు. అనంతరం భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి చటారం, తీర్థం మరియు ప్రసాదాలు తీసుకున్నారండి. దేవీ శరన్నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు నేను కూడా గుడికి వెళ్ళి పారాయణం చేసి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి వచ్చేదాన్నండి. మా ఊరి హనుమాన్ జంక్షన్లో ఏ కార్యక్రమమైనా చాలా బాగా చేస్తారండి. రేపటి అమ్మవారి అలంకారానికి చీర స్పాన్సర్ చేసిన వారు పాబోలు సుధాకర్ కాత్యాయని గారండి. Please like, share and subscribe my channel friends.